హాయ్ మాస్టర్స్, ధ్యాన శక్తిని, పిరమిడ్ శక్తిని ప్రపంచానికి పంచుతున్న పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ యొక్క ప్రస్తుత ప్రధాన కర్తవ్యం భూగ్రహాన్ని అంతా కూడా పిరమిడ్ శక్తితో నింపడమే. పిరమిడ్ అన్నది సిరియస్ నక్షత్రలోక వాసులు భూగ్రహానికి ఇచ్చిన బహుమతి. అనేక రకాల కట్టడాలు, సుందర భవనాలు, కళ్ళు త్రిప్పుకోలేనంత అద్భుత నిర్మాణాలు ప్రపంచవ్యాప్తంగా కోకొల్లలుగా ఉన్న వాటన్నిటికంటే పిరమిడ్ నిర్మాణాలకి అత్యంత శాస్త్రీయమైన విశిష్టత ఉంది. చాలామంది పిరమిడ్ నిర్మాణాలు అన్నవి కేవలం ప్రాచీన ఈజిప్ట్ నాగరికతకు సంబంధించిన ఆనవాళ్లు మాత్రమే అనుకుంటారు. కానీ అవి సమస్త భూగ్రహానికి చెందిన అత్యద్భుతమైన శక్తి క్షేత్రాలు అని వారికి తెలియదు. కొందరు అవి కేవలం శవాలను భద్రపరిచే ప్రదేశాలని కూడా అపోహపడుతుంటారు. అయితే అందరికీ తెలుసుకోవలసిన ముఖ్య విషయం ఏమిటంటే, పిరమిడ్ అన్నది వేల సంవత్సరాల క్రితం మానవాతీత శక్తులతో కూడుకున్న సిరియస్ నక్షత్రలోక వాసులచే కట్టబడిన శాస్త్రీయమైన శక్తి క్షేత్రం. ఆనాటి అవసరాలకు అనుగుణంగా భూమిని శక్తి క్షేత్రంగా మలచడానికి ఈ పిరమిడ్లు నిర్మించబడ్డాయి. సిరియస్ నక్షత్రలోక వాసులు ఆనాటి ఈజిప్ట్ నాగరికతకు చెందిన అట్లాంటియన్లకు తమ మేధోపరమైన సహకారాన్ని అందిస్తూ ఈజిప్ట్ దేశంలోని కైరో నగరంలో నాలుగు వందల యాభై ఇంటూ నాలుగు వందల యాభై నిర్మాణపు కొలతలతో ప్రపంచంలోకెల్లా ఎత్తైన గ్రేట్ గిజా పిరమిడ్ను నిర్మించారు. అతీంద్రియ శక్తులైన లెవిటేషన్, టెలిపతి, టెలికైనేసిస్ వంటి మరెన్నో విద్యల యొక్క సంయుక్త వినియోగంతో వారు ఆ బృహత్ నిర్మాణాలను పూర్తి చేశారు. ముఖ్యంగా పిరమిడ్ కోణం అత్యంత నిర్దిష్టమైన జమెట్రికల్ కొలతలతో కూడుకొని ఉండి సరిగ్గా పిరమిడ్ మధ్య భూభాగంలో ఉన్న అగ్నితో అనుసంధానం అయి ఉంటుంది. ఇలా పిరమిడ్ కట్టడాల ద్వారా భూమికి కలుగుతున్న మంచిని గ్రహించి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ధ్యాన పిరమిడ్ నిర్మాణాలకు ఇతోధికంగా శ్రీకారం చుట్టింది. పిరమిడ్ శక్తికి సంబంధించిన ప్రయోగపూర్వకమైన ప్రామాణిక గ్రంథాలను పరిశీలించి అనేకానేక ప్రయోగాలను అనుభవపూర్వకంగా నిర్వహించింది. అందుకే ధ్యానంతో పాటుగా పిరమిడ్ నిర్మాణాలను కూడా ఇతోధికంగా ప్రోత్సహిస్తోంది. గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో పదివేలకు పైగా చిన్న పెద్ద పిరమిడ్లను మరి దేశవ్యాప్తంగా మరి ప్రపంచ వ్యాప్తంగా వందలాది ధ్యాన పిరమిడ్లను నిర్మించుకోవడం జరిగింది. వేల సంవత్సరాల క్రితం గ్రేట్ గిజా పిరమిడ్ నిర్మాణంలో పాల్గొన్న అట్లాంటిక్ నాగరికతకు చెందిన వారే నేటి పిరమిడ్ మాస్టర్లు. కనుక మన ఉద్యమానికి పిరమిడ్ అన్నది సంకేతంగా ఇవ్వబడింది. ప్రపంచపు ఏడు వింతలలో ఒకటి అయిన గ్రేట్ గిజా పిరమిడ్లో ధ్యానం చేయడానికి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ఇప్పటి వరకు అనేక సార్లు ఈజిప్ట్ దేశానికి వందలాది మంది పిరమిడ్ మాస్టర్లతో ధ్యాన యాత్రలను జరిపింది. ఈజిప్ట్ ప్రభుత్వ అనుమతులతో గ్రేట్ గిజా పిరమిడ్లోని కింగ్స్ ఛాంబర్ మరి క్వీన్ ఛాంబర్లలో సామూహిక ధ్యానాలు మరియు పౌర్ణమి ధ్యానాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న పిరమిడ్ మాస్టర్లు అత్యద్భుతమైన సూక్ష్మ శరీర యాన అనుభవాలను పొందారు. ఇక్కడ జరిగే శక్తిపాతం కేవలం అనుభవైక వేద్యమే కానీ ఒకరు చెప్తే తెలిసేది కాదు. పిరమిడ్లో ధ్యానం ఎన్నో రెట్ల శక్తివంతంగా ఉంటుంది. కనుకనే పిరమిడ్ ధ్యానులు పిరమిడ్లో ధ్యానం చేసుకొని శారీరక స్వస్థతను, మానసిక ప్రశాంతతను మరి అత్యవసరమైన ఉన్నతిని పొందుతున్నారు. పూర్వం నకారాత్మక కాలుష్యంతో నిండి ఉన్న ఈ జనారణ్యంలో వాళ్లకు ధ్యాన శక్తి లభించేది కాదు. కనుక మునులు, ఋషులు ధ్యాన శక్తి కోసం అడవులకో కొండ కోనలకో వెళ్ళి ధ్యానం చేసుకునేవారు. ఇప్పుడు ఈ విధమైన పిరమిడ్ శక్తి క్షేత్రాలను గ్రామాలలో సైతం అందుబాటులోకి తీసుకొని రావటం వల్ల ఎవ్వరు కూడా తమ తమ ఇళ్లను వదిలి అడవులకు పోవలసిన అవసరం లేకుండా అయింది. చక్కగా సంసారాలు మరి ఉద్యోగాలు చేసుకుంటూ భౌతిక జీవితాన్ని సంతోషంగా అనుభవిస్తూనే రోజులో కాసేపు తమకు అందుబాటులో ఉన్న పిరమిడ్లలో ధ్యానం చేసుకుని శక్తివంతులుగా మారుతున్నారు. పిరమిడ్లో ధ్యానం ద్వారా ఉన్నత తలాల మాస్టర్లతో చాలా తక్కువ సమయంలోనే మనం అనుసంధానం కాగలుగుతున్నాం. మన భౌతిక జీవితాన్ని మరి మన ఆధ్యాత్మిక జీవితాన్ని ఏకకాలంలో అత్యంత మనోహరంగా అనుభవిస్తూ సంసారంలోనే నిర్వాణం పొందగలుగుతాం. జయ హో Pyramid Shakti, జయ జయ హో బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రిజీ గారు. Thanks for watching, my dear friends. Please like, share, subscribe our YouTube channel. Thank you.